ఏ ఒక ఇల్లు ఒక రోడ్ చేయరు నేది కాదు ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిండు వీడికి అసలే రాలే ఇంతవరకు రాలే ఇక మస్తు ఆమె మస్తురు కానీ ఒకటి కూడా నెరవేరలే కదా అంటే ఇప్పుడు కూడా ఎన్నికలు వస్తాను ఇప్పుడు జూబ్లీన్స్ లో ఉప ఎన్నికలు వస్తే బరాబాద్ గెలుస్తుంది కాంగ్రెస్ గెలి కాంగ్రెస్ గెలిస్తే ఇదే ఉంటది మరి పరిస్థితి ఇట్లకి వెళ్ళి దొంగలు వస్తారు దోమంటే అని దోసుకోపోతారు ఇక వీడికి బండ్లు ఎత్తుకపోతారు దొంగలు దొంగలు ఇక బండ్లు రెండు పోయినాయి ఏడు ఆడితే దేవులు ఆడతాం కంప్లైంట్ ఇస్తే ఆ దేకింగ్ ఇరవై ఉంటారు కదా గతంలో ఇట్లుండే నన్న గతముల లే బండ్లే పోలే ఇడికే ఏవి పోలే పనులు బాగా అయినాయి ఇక్కడ టిఆర్ఎస్ అన్నమాట పనులు అయినాయి ఎందుకంటే ఇప్పుడు నేను ఏం చెప్పుకున్నా అంటే జూబ్లీ హెల్స్ కూడా పోయి మళ్ళీ డ్రైన్లు చేస్తాము రోడ్లు చేస్తాము అన్ని వేస్తాం అంటారు మీకు కూడా గట్లే ఇచ్చిండ్రు ఇక్కడ ఆ మీరు కనీసం తగ్గట్టు మెట్టనే తీసి ఆడ చాడు మట్టి తీసుడు కాదు ఇడికి వచ్చిన వాళ్ళు లేడు పోయిన వాళ్ళు లేడు గెలిచిన వాడు గెలిచిర్రంటే కనబల్లే మళ్ళా మాకు కనబల్లే కనవల్ల దాటి చాలా దాటిపోయింది కనీసం చూపిస్తాడు మొఖం కూడా సీఎం చూపిస్తుంది నేనే వచ్చిన మాజీ ఎంపీని ఈ ప్రాంతానికే మొత్తం కదా ఒకనాడు వచ్చిండు గట్లకి గట్లని పోయి గంతే నేను అన్ని చేస్తా అన్నాడు చేస్తానే ఇంకా జోబులో డబ్బులు పెట్టేస్తా అన్న ముసలు వాళ్ళకి అది చేస్తా నేను ఎక్కువ డబ్బులు ఇప్పిస్తా రైతులకు ఇది చేస్తా అది చేస్తా అన్నాడు అన్ని అటు అయిపోయినా అదే కేసీఆర్ ఎంత ఇచ్చిండో గంతనే ఇస్తాడు మళ్ళా మా ఇప్పుడు మొత్తం జూబ్లీస్ ప్రజలకు ఏం చెప్తారో మీరు కొద్దిగా జూబ్లీస్ ప్రజలకు మొత్తం కానీ టీఆర్ఎస్కే పోటీ అయిందని చెప్తాం మీరు కంటోన్మెంట్ ప్రజలంతా అంతా ఎందుకు మీరు మోసపోయిరా ఇక్కడ పక్క ఇల్లులు అన్నారు ఇల్లులు ఇంకా ఏంది జిహెచ్ఎంసీలో కలుపుతా అన్నా అది అన్నాడు అది పదిహేను రోజులు అలానే కలుపుతా వచ్చే నెల కలుపుతా ఆ నెల కలుపుతా అన్నాడు అన్నమైనవి అన్నివాయితో మీ వైపు ఒక చూపన్నా చూస్తాండ ఇక్కడ రాలేదే వాళ్ళు అంతే ఏ ఒక రోడ్ చేయరు వాళ్ళతో ఏది కాదు ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిండు వీడికి అస్సలే రాలే ఇంతవరకు రాలే ఇక మస్త ఆమెలు మస్తుకి ఇచ్చారు కానీ ఒక్కటి కూడా నెరవేరలే కదా అంటే ఇప్పుడు కూడా జూబ్లీలు వస్తాయి ఇప్పుడు జూబ్లీకలు వస్తే బరాబర్ టిఆర్ఎస్ గెలుస్తుంది కాంగ్రెస్ కాంగ్రెస్ గెలిస్తే ఇదే ఉంటది మరి పరిస్థితి వీట్లకి వెళ్ళి దొంగలు వస్తారు దోమంటే అని దోసుకపోతారు ఇక వీడికి బండ్లు ఎత్తుకపోతారు దొంగలూరు దొంగలు ఆ ఇక బండ్లు రెండు పోయినాయి ఏడు ఆడితే దేవులు ఆడతాం కంప్లైంట్ ఇస్తే ఆ పేకింగిరంటారు కదా గతంలో ఇట్లా ఉండే గతంలో లేదు బండ్లే పోలేదు ఇక్కడ ఏది పోలేదు పనులు బాగా అయినాయి ఇక్కడ టిఆర్ఎస్ ఉన్నా కూడా పనులు అయినాయి అంటే ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే జూబ్లీల్స్ కూడా పోయి మళ్ళా డ్రైనేజ్ చేస్తాము రోడ్లు చేస్తాము అన్ని చేస్తామంటారు మీకు కూడా గట్లే ఇచ్చారు ఇక్కడ ఆమె కనీసం తగ్గని మైకైనా తీసుకుడు మట్టి తీసుడు కాదు ఇక్కడికి వచ్చిన వాడు లేడు పోయిన వాడు లేడు గెలిచిన నాడు గెలిచిరంటే కనవాళ్ళే మళ్ళా మాకు కనపల్లే కనవాళ్ళు దాటిపోయింది కనీసం మొఖం చూపిస్తాడు మొఖం కూడా చూపి సిఎం మోదాలుండి నేనే వచ్చిన నేను మాజీ ఎంపీని ఈ ప్రాంతానికే మొత్తం చేస్తాను అది అన్నారు కదా ఒక ఆడ వచ్చిండు గట్లకి గట్లని అని పోయిండు అంతే నేను అన్ని చేస్తా అన్నాడు చేస్తానే ఇంకా జోబులో డబ్బులు పెట్టి నేను ఇంద్రం మిల్లు పెట్టిస్తా అన్నది ముసలి చేస్తా నేను ఎక్కువ డబ్బులు ఇప్పిస్తా రైతులకు ఇది చేస్తా అది చేస్తా